హలో అండి, అందరికీ నమస్తే. అసుర రాజులలో చాలా మంచి గుణములు, అయిన బలిచక్రవర్తి.
మంచి వ్యక్తిత్వము
దేవతల కోరిక మేరకు వామన అవతారమెత్తిన మహావిష్ణువు బలిచక్రవర్తిని పాతాళ లోకమునకు పంపి దేవలోకమును విడిపించిన కథ మనకందరికీ తెలుసు. ఈ బలిచక్రవర్తికి 100 మంది కుమారులు. అందులో పెద్ద కుమారుడి పేరు banasurudu. వామన అవతారమెత్తిన మహావిష్ణువు తన తండ్రిని పాతాళ లోకానికి పంపిన కారణం చేత తనకు సాటు అయిన వాడు ఈ భూలోకంలో ఎవరూ ఉండకూడదని భావించి శివుడి పైన కఠోర తపస్సు చేస్తాడు. ఇతని తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై ఏ వరము కావాలని బాణాసురుడితో అడుగుతాడు. అందుకు banasurudu సంతోషముతో, అందరినీ రక్షించి కాపాడే నీవు నా కోటకు రక్షకుడుగా ఉండి సదా కాపలా కాయాలి. నీ కుమారులు, నీ శివగణాలు అందరూ నా కోట చుట్టూ కాపలాగా రక్షిస్తూ ఉండాలి. మిమ్మల్ని దాటుకుని ఎటువంటి శత్రువులు నా కోట లోపలికి ప్రవేశింపకూడదు. నాకు ఎటువంటి ప్రాణహాని కాకుండా మీరే నన్ను సదా రక్షిస్తూ ఉండాలి అని అడుగుతాడు. అంతేకాదు, నాకు శక్తివంతమైన 1000 చేతులను ప్రసాదించు ఈశ్వర అని ప్రార్థిస్తాడు. అలాగే అని sivudu వరమిస్తాడు. కాలం గడుస్తూ ఉంది. banasurudu శివ పూజ చేస్తూ కాలం గడుపుతూ ఉన్నాడు. ఒకసారి బాణాసురుడికి యుద్ధం చేయవలనని కోరిక పుడుతుంది. అతడు శివపరమాత్మతో తన కోరికను వెల్లబుచ్చుతాడు. అందుకు పరమశివుడు, నీ కోటపైన వేలాడే పతాకం ఏనాడు విరిగి కింద పడుతుందో ఆనాడు నీతో యుద్ధం చేయగలే వీరుడు వస్తాడు. ఆ యొక్క యుద్ధం ఘోరంగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండు అని అంటాడు. అందుకు banasurudu, నీవు ఉండగా నాకు ఎటువంటి ప్రమాదము రాదు, అందుకని ఈశ్వర నేను యుద్ధానికై వేచి ఉంటాను అని చెప్తాడు. banasurudu కుమార్తె పేరు usha. చాలా అందగత్తె. ఒకనాడు usha నిద్రిస్తున్నప్పుడు ఒక కల కంటుంది. ఒక అందమైన రాకుమారుడితో తనకు పెండ్లి జరిగినట్టుగా కల వస్తుంది. ఈమెకు ఈ కల వచ్చినప్పటి నుంచి నిద్రాహారాలు మాని ఆ రాకుమారుడి గురించి ఎదురు చూస్తూ తనలో తను మాట్లాడుకుంటూ భుజించడం మానేసి చికిత్సలమైపోతుంది. ఇది గమనించిన ఆమె అంతరంగిక చెలికత్తె అయిన చిత్రలేఖ, యువరాణి, తమరు దేని గురించి బెంగపడుతున్నారు, నాకు చెప్పండి అని అంటుంది. usha సిగ్గుపడుతూ తన కలలో వచ్చిన రాకుమారి గురించి చెప్తుంది. చిత్రలేఖ ఆలోచిస్తుంది. తన యువరాణి సంతోషం కోసం ఈమె భూలోకంలో ఉన్న యువరాజుల చిత్రపటాలంతా తెచ్చి ఉషకు చూపిస్తుంది. అన్ని చిత్రపటాలు చూస్తూ తల అడ్డంగా ఆడిస్తూ వచ్చిన usha ఆఖరి చిత్రపటంను చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దది చేసుకుని చూస్తుంది. ఇతనే అని చూపిస్తుంది. ద్వాపర నగరానికి యువరాజు అయిన Anirudh. చిత్రలేఖ మంత్రశాస్త్రము విద్య అంతా నేర్చుకున్నది. ఆమె ఆకాశ మార్గము గుండా ప్రయాణం చేసి ద్వాపర నగరానికి చేరుకుని అక్కడ నిద్రిస్తున్న Anirudh ఉడిని చూస్తుంది. అతను పడుకొని ఉన్న హంసతూలిక తల్పంతో కూడా ఆకాశ మార్గంలో తీసుకుని usha అంతఃపురంలోకి చేరుస్తుంది. usha చాలా సంతోషముతో కనురెప్ప వాల్చకుండా అతనినే చూస్తూ ఉంటుంది. తెల్లవారుతుంది. Anirudh నిద్రలేస్తాడు. ఎదుట కూర్చుని ఉన్న ఉషని చూస్తాడు. తాను ద్వాపరంలో లేనని తెలుసుకుంటాడు. అప్పుడు usha అతనితో తన కల గురించి చెప్తుంది. Anirudh ఆమె అందానికి ముగ్ధుడవుతాడు. అతడు ఆమెతోనే అంతఃపురంలోనే ఉండిపోతాడు. ఒకరోజు banasurudu తన మంత్రితో ఉషకు తక్కిన యువరాజును చూడమని చెప్తాడు. అప్పుడు మంత్రి పక్కన ఉన్న అనుచరుడు, రాజా, అంతఃపురంలో ఒక మగ గొంతు వినిపిస్తుంది అని అంటాడు. వెంటనే banasurudu usha ఉండే మందిరానికి వస్తాడు. అక్కడ అనిరుద్ధుని చూస్తాడు. వీరిరువురు నవ్వుతూ మాట్లాడుతూ కనిపిస్తారు. వెంటనే కోపోద్రేకుడైన banasurudu అనిరుద్ధుని చెరసాలకు పంపించి చిత్రహింసలు పెడతాడు. మరోవైపు అనిరుద్ధుడు కనబడకపోయేసరికి Krishna, బలరాముడు తదుపరి వాళ్ళంతా ద్వాపరంతా వెతుకుతూ ఉంటారు. శ్రీకృష్ణుడు తన గరుడ వాహనంతో అనిరుద్ధుని వెతకటానికి బయలుదేరతాడు. అప్పుడు ఆకాశ మార్గంలో ఎదురుపడిన నారద మహర్షి శ్రీకృష్ణుడితో ఆకాశ మార్గాన చిత్రలేఖ అనిరుద్ధుని తీసుకువెళుతుండగా చూశానని చెప్తాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు, బలరాముడు, ప్రద్యుమ్నుడు, సాత్యకి, సాంబుడు, నందుడు, ఉపనందుడు అందరూ బాణాసురుడి యొక్క కోట ముందుకు వస్తారు. అప్పుడే శివ పూజను ముగించిన బాణాసురుడితో అతని అనుచరుడు వచ్చి శ్రీకృష్ణుడు వచ్చిన విషయం గురించి చెప్తారు. banasurudu కోట వెలుపలికి వస్తాడు. ఆ సమయంలో కోటపై ఎగురుతున్న జెండా విరిగి కింద పడుతుంది. అప్పుడు banasurudu యుద్ధ సమయం ఆసన్నమైందని అర్థం చేసుకుంటాడు. శ్రీకృష్ణుడు బాణాసురుడితో అనిరుద్ధుని చెర విడిపించమని చెప్తాడు. అందుకు banasurudu సమ్మతించడు. నాతో యుద్ధం చేసి అనిరుద్ధుడిని పిలుచుకుని వెళ్ళు అని అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు బాణాసురుడితో, నాతో యుద్ధం చేసి నువ్వు జయించలేవు, నీవు ఉషను అనిరుద్ధునికిచ్చి పెళ్లి చేసి నాతో పంపించు అని అంటాడు. అందుకు banasurudu ఒప్పుకోడు. నాతో యుద్ధం చేసి వారిరువురిని పిలుచుకుని వెళ్ళు అని పట్టుపడతాడు. సరే, ఇక నీ ఇష్టం అని శ్రీకృష్ణుడు తన పాంచజన్య శంఖంని ఊదుతాడు. శ్రీకృష్ణుడు తమ్ముళ్ళంతా కోట చుట్టుముడతారు. ఆ కోటకి కాపలా ఉన్న పరమశివుడు శ్రీకృష్ణుని చూసి ముందు నాతో యుద్ధం చెయ్యి అని అంటారు. వీరిరువురు ఘోరంగా యుద్ధం చేస్తారు. ఒక పక్క శివగణాలు, శివకుమారులు యాదవులతో భయంకరంగా యుద్ధం చేస్తూ ఉంటారు. ఇంకొక పక్క రెండు శక్తులైన శివ పరమాత్మ, శ్రీకృష్ణుడు యుద్ధం చేస్తూ ఉంటారు. ఈ యుద్ధం ఎంతకు తెమలనే తెమలదు. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక ఆలోచన చేస్తాడు. శివుడు పైన మోహనాస్త్రంను వదులుతాడు. శ్రీకృష్ణుడు రూపులో నుంచి ఇంకొక శ్రీకృష్ణుడు పుట్టుకొచ్చి అతనే శ్రీకృష్ణుడు అని భావించి శివుడు అతనితో యుద్ధం చేస్తుంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు కోట లోపలికి వెళ్లి బాణాసురుడితో యుద్ధం చేస్తాడు. banasurudu తన 500 చేతులతో బాణాన్ని ఎక్కుపెట్టి శ్రీకృష్ణుడి పైన వదులుతాడు. శ్రీకృష్ణుడు దాని అంతటిని ఒకే బాణంతో ఖండించేస్తాడు. ఇలా banasurudu 500 చేతులతో యుద్ధం చేస్తూనే ఉంటాడు. దీని అంతటిని శ్రీకృష్ణుడు వారిస్తూ ఉంటాడు. ఆఖరున శ్రీకృష్ణుడు బాణాసురుడితో, బాణాసుర, అనిరుద్ధుడిని ఈ చెర విడిపించు, నిన్ను నేను విడిచిపెట్టేస్తాను అని అంటాడు. అందుకు banasurudu సమ్మతించడు. ఆఖరున శ్రీకృష్ణుడు ఆగ్రహించి తన సుదర్శన చక్రాన్ని వదులుతాడు. ఇది తెలుసుకున్న శివపరమాత్మ పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీకృష్ణుడిని వారిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు శివపరమాత్మతో, ఇతని తాత ప్రహ్లాదుడు నా భక్తుడు, ఇతనిని నేను సంహరించను, ఇతని 1000 చేతులను నేను ఖండించేస్తాను అని అంటాడు. సుదర్శన చక్రము బాణాసురుని చేతుల్ని ఖండిస్తూ వస్తుంది. అప్పుడు banasurudu శ్రీకృష్ణుడి కాళ్ళపైన పడి, పరమాత్మ నాకు శివ పూజ చేసుకోవడానికి 2 చేతుల్ని ప్రసాదించు అని అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు 2 చేతులను మాత్రం విడిచిపెడతాడు. ఆ తర్వాత banasurudu Anirudh కి ఉషనిచ్చి ఘనంగా పెండ్లి చేసి వీరిరువురిని ద్వాపర నగరానికి పంపిస్తాడు. ద్వాపర నగరమంతా Anirudh ని చూసి కోలాహలంగా పండగ చేసుకుంటుంది. ఇది Anirudh ఉషల యొక్క కథ అన్నమాట. ఈ కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.